మీ అందరికీ వరి పండించుకుంటున్నారంటే ఎవరి వల్ల?
మన కోసమని మీరు దానికి మాకు నీళ్ళు వస్తున్నాయి. లేకపోతే
కృష్ణమూర్తి గారు రెండు వందల ఎనభై కోట్లు తీసుకుని వచ్చారు. ఎందుకు? రైతులు బాగుండాలి
బాగుండాలని, మనకు నీళ్ళు వస్తేనే ప్రజలు బతికేదని.
సుమారు సుమారు డెబ్బై డెబ్బై చెరువులకు నీరు అందుతుంది ఈవేళ. ఏం మంచి జరిగినా, ఏ అభివృద్ధి జరిగినా తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. గత ఐదేళ్ళు
ఇబ్బంది పెట్టినారు కదా, ఇప్పుడు బాగున్నావు కదా, హ్యాపీ.
అన్న ఇక్కడ
సార్
మినిస్టర్ గారు సార్.
మాజీ డీలరా?
మాజీ ఎందుకు ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళ చిన్న కొడుకు.
ఇంట్లో పిల్లలు పెద్ద పిల్లలా?
పెద్ద పిల్లలు ఇద్దరు బిడ్డలు కొడుకున్నారు.
ఇదా చిన్నదా? వచ్చే విడతలో పెడతాం.
మీ వయసు ఎంత? మీ వయసు ఎంత?
వయసు వికలాంగ సర్టిఫికేట్ వచ్చింది.
ఓకే, ఎంత ఉందో పర్సంటేజ్?
నలభై ఐదు.
నలభై ఐదు కాదు,
రైట్
డెబ్బై దాకా నెక్స్ట్ టైం మరి ఎంత వస్తుంది? వెయ్యి ఇస్తారు, వెయ్యి ఇస్తారు. అది వర్కౌట్ కాదు అది. మాకు కరెక్ట్ పదహైదు రావాలా? నెక్స్ట్ టైం డాక్టర్ గారు సదరం క్యాంప్ పెట్టుకొని రఫీక్ చెప్తే నేను ఫోన్ చేసి చెప్తాను డాక్టర్కి, కొంచెం పెంచేటట్టు. ఓకే, పోయేస్తాం. రోడ్డు గీడు కొంచెం టైం పడుతుంది, చేస్తాం. వచ్చినాయి రెండు సార్లు, ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి వస్తుంటుంది. వచ్చే పదహైదో తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం మీకు.
పిల్లలు పడిందమ్మా,
మీరు సాయం చేస్తున్నారా తల్లి?
తల్లికి వందనం పడుతుంది, అది పదహైదు వేల పింఛన్.
ఎలా ఉందమ్మా ప్రభుత్వ పరిపాలన? మొన్న సంవత్సరం మొన్న మొన్న బాగుందా? మొన్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వం బాగుందా?
పదహైదు వేలు ఒకరికి వస్తాయా? ఒకరికి
దాంట్లో రెండు వేలు కట్ అవుతుంది.
ఆహాహాహా.
Develop
సరే సరే సరే
హ్యాండిక్యాప్డ్ కింద డిజేబుల్.
నువ్వు చెప్పాలా మాకు?
చెప్పండి.
ఆ, ఆ.
తల్లి తల్లికి వందనమ్మా.
అమ్మఒడి అంటే లాక్కుంటారు డబ్బులు వాపసు.
తల్లికి వందనం.
తల్లికి వందనం చెప్పాలా?
తల్లి వందనం ముగ్గురికి వచ్చింది. ముగ్గురుంటే ముగ్గురికి వచ్చింది అన్నలే.
ఆ, ముగ్గురికి వచ్చినాయి, సంతోషం. గ్యాస్ వచ్చింది. వచ్చే నెల పదహైదు తారీఖు నుంచి ఉచిత బస్ ప్రయాణం మీకు ఆడవాళ్ళకి. వీళ్ళ కోసము పత్తికొండకు నన్ను కలసడానికి వస్తారు కదా, అన్న క్యాంటీన్ కూడా తెరిపిస్తున్నాం అక్కడ.
ఓకే, ఎంత
పోయేస్తామమ్మా,
ఎలా ఉందమ్మా
మంచిదన్న.
వెళ్ళొస్తాం.
పరిపాలన? ఎలా ఉంది?
అన్నా ఇటు రానా?
మొన్న బాగుంది,
ఏ మన దేవమ్మ విడవా?
చెప్పు, పోయినసారి ఐదేళ్లలో మర్డర్లు జరిగినాయి ఊర్లో, అది అంతా చెప్పవా?
ఆ, కొట్లాట జరిగి మనుషులు చంపి.
చెప్పాలా?
అన్నా.
సర్పంచ్ గెలిపిస్తారా మరి ఈసారి? చేస్తావు కదా, వెళ్ళొస్తాం.
అంటే అడిగే కూడా లేదా?
మంచి తల్లి, మంచి తల్లి, వెళ్ళొస్తాం తల్లి.
అన్నా, నేనుందే ప్రేమ నాన్నకి, ఎంత ప్రేమ నాన్నకి.
సరే సరే, ఒకసారి దిగుతాం అందరు ఫోటోలు రండి.
వెనక్కి రండి, ఫోటో
క్యాడర్ అంతా
చాలా ఉన్నారు సార్.
కొద్దిగా వెనకెళ్తే అందరూ పడతారు.
అన్నకు పెద్ద ప్రేమ మాకి.
All okay, happy. చలో, జై శ్రీరామ్.